నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. అట్టివాడు మనం దుర్దశలో ఉన్నప్పుడు మనకు సహోదరుడుగా ఉంటాడు. సామెతలు 17:17. నిజమైన స్నేహితుడు ఎన్నడూ ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఈ రోజుల్లో మనకున్న ఫ్రెండ్స్, స్నేహితులు ఎలా ఉన్నారు? నీ దగ్గర ఏదో ఆశించి, నీ దగ్గర పాకెట్ మనీ కోసమో, నీ దగ్గర ఫలానా ఏదో ఉందో అని ఆశించి నీ చుట్టూ ఉండి నీ దగ్గర ఏమి లేని టైంలో ఒంటరిగా నిన్ను విడిచిపెట్టి వాళ్ళ అవసరతలు నీ ద్వారా తీర్చుకొని, వారికి కావాల్సింది నీ ద్వారా చేపించుకొని తర్వాత నిన్ను నన్ను ఒంటరిగా చేసిన వాళ్ళు ఎంతోమంది సమాజంలో ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అలాంటి వాడు కాదు. నిజమైన స్నేహితుడుగా ఉన్నాడు. నిజమైన స్నేహితుడు.